జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య నూట నలభై ఎనిమిదవ జయంతి సందర్భంగా శ్రీకాకుళం కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎమ్మెల్యే గొండు శంకర్ ర్యాలీ చేశారు. విద్యార్థులు మువ్వన్నెల జెండాలు చేతపట్టి అంబేద్కర్ ఆడిటోరియం నుంచి శాంతినగర్ కాలనీ వరకు ర్యాలీ చేశారు. అనంతరం కాలనీలోని గాంధీ మందిరంలో స్వాతంత్ర సమరయోధులు స్మృతివనం చేరుకున్నారు. పింగళి వెంకయ్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఇచ్చిన ఈ జాతీయ జెండా those three three colours మన పింగళి వెంకయ్య గారి ద్వారానే మనకి మనకి రావడం జరిగింది. ముందుగా గాంధీజీకి ఇవ్వడం, అక్కడి నుంచి మళ్ళీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి నేషనల్ ఫ్లాగ్ రూపంలో మనకి తీసుకురావడం చాలా చాలా గర్వకారణం. మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు స్టేట్కి చాలా చాలా గర్వకారణం ఇది. ఈ విషయం ప్రతి ప్రతి ఒక్కరికి తెలియాలి.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశం యొక్క జాతీయ జెండా అనేది మనకి గర్వకారణం. ప్రతి దేశంకి సింబల్ అదే. అటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి జాతీయ జెండా రూపకర్త అయినటువంటి కీర్తిశేషులు పింగళి వెంకయ్య గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి అయినందుకు మన అందరికీ గర్వకారణం. ఇంత పెద్ద జాతీయ జెండా దేశంలో మూడవది, నూట ఐదు అడుగులు జాతీయ జెండా ఇక్కడ ఉంది. ఇక్కడ అలాగే గాంధీజీకి మందిరం, స్వాతంత్ర సమరయోధులే కాకుండా ప్రముఖ రాజకీయాలు కూడా ఇక్కడ విగ్రహాలు పెట్టడం జరిగింది. ఇదంతా యువతకి, రాబోయే తరాల వాళ్ళకి తరాల వాళ్ళకి ఇది ఒక స్ఫూర్తి.